terrace గార్డెన్లో సొరకాయ హార్వెస్ట్ అండి. ఇక్కడ ఒక కాయ అనేది హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇక్కడ ఇంకా రెండు కాయలు ఉన్నాయి చూడండి, సెటిల్ అయిపోయినాయి. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. ఇది హార్వెస్ట్ చేసుకుంటేనే అవి రెండు కాయలు అనేది పెద్దవి అవుతాయి, లేకపోతే అవి చిన్నవిగా ఉండిపోతాయి. ఎక్కడ నీళ్ళ మీద పెంచుకునే సొరకాయల్ని కూడా మన టెర్రస్ గార్డెన్ మీద చాలా అంటే చాలా సులభంగా పెంచుకోవచ్చు. నేను చాలాసార్లు బ్లాక్ టబ్లో వేశాను, కానీ ఒక కాయ హార్వెస్ట్ అయ్యాకే ఇంకొక కాయ అనేది సెటిల్ అయ్యేది. కానీ twenty four by twenty four grow బ్యాగ్లో ఒకేసారి ఫైవ్ అలా కూడా సెట్ అవుతున్నాయి. కాకపోతే పక్క పక్కనే కాకుండా వేరే స్టెమ్కి పక్ అదే ప్లాంట్కి వేరే స్టెమ్కి వస్తే సెట్ అవుతుందండి. ఈ సొరకాయ, గుమ్మడికాయ లాంటివి పెద్ద కాయలు పెంచుకోవడానికి కంటైనర్ సైజ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కంటైనర్ ప్రాపర్గా లేకపోతే ఒకటి రెండు కాయలకే మొక్క చనిపోతుంది. ఈ సైజ్ వచ్చింది సొరకాయ.